ఈ గొబ్బుల మంగమ్మ తల్లి దేవాలయం. ఈ దేవాలయం ఫార్ అవే ఫ్రమ్ ఏలూరు. ఇది ఇక్కడ అడవిలో నివసించే వారి యొక్క గ్రామ దేవతగా పూజిస్తారు. ఈవిడ దగ్గర ఏ మొక్కులు మొక్కున్నా జరిగిపోతాయి అనేది ఒక విశ్వాసం. కనుక మీరు అందరూ రాగలిగితే వచ్చి మొక్కుకొని వెళ్ళండి. దాని తర్వాత మీకే అర్థమవుతుంది.
ఇక్కడ డ్యూటీకి వచ్చేవాళ్ళం అండి.
అంటే ఈ గుడికి ఎంతకాలం నుంచి వర్క్ చేస్తున్నా ఇక్కడ?
నాకు తెలియదు.
సుమారుగా నువ్వు ఎంతకాలం నుంచి పనిచేస్తున్నావు నాన్న?
3 రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి.
అంతే, 3 రోజులు అవుతుందా?
రీసెంట్గానే వచ్చాండి. అసలు వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోయారండి వాళ్ళు.
ఆహాహా. ఎంతమంది వస్తుంటారు ఆదివారం అయితే? సుమారుగా ఎంతమంది వచ్చే అవకాశం ఉంది ఇక్కడ?
ఆదివారం అయితే ఒక 40 ఫుల్గా వస్తారు, 40,000 అలా వస్తారు.
40,000 మందా? అబ్బో.
ఫుల్గా ఖాళీ ఉండదండి రద్దీ ఉంటుంది.
ఆదివారం అయితే. గురువారం?
గురువారం తగ్గుతారండి, ఒక 3,000 అలా.
3,000 అట్లా వస్తారు.
రే తమ్ముడు, ఇక తాళాలు.
అటు నుంచి వెళ్ళొచ్చా?